Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. Jagannath స్వామికి లక్ష్మీదేవికి ఇక్కడ సేవా సంఘం వారు, కోలాట బృందం వారు కలిసి స్వామికి అమ్మవారికి సార తెచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని 25వ తేదీన స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం జూలై 25వ తేదీన స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా స్వామివారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం జూలై 25వ తేదీన స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం జూలై 25వ తేదీన అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం జూలై 25వ తేదీన స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని మహా అన్నదానం జూలై 25వ తేదీన స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు ఇచ్చట చెల్లించుకొని మహా అన్నదానం జూలై.